Hi, hello, welcome to Z Talks, Zakir Talks. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి, అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాల గురించి, అట్లాగే యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి వీటి వ్యవహారంలో జరిగిన అవకతవకలపైన నియమించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ను తప్పుపడుతూ, కమిషన్ వైఖరిని తప్పుపడుతూ, కమిషన్ వ్యవహార శైలిని తప్పుపడుతూ, అసలు ఈ కమిషన్ చైర్మన్గా బాధ్యత నుంచి తప్పుకోవాలని అభిప్రాయపడుతూ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ పన్నెండు పేజీల లేఖ రాసిన విషయం మనకు తెలుసు. దానిపై జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్పందించారు. ఒక సుప్రసిద్ధ టీవీ ఛానల్తో మాట్లాడుతూ, కేసీఆర్ లేఖ అందింది, నేను చదివాను, దీన్ని ఈ లేఖలోని అంశాలను, కేసీఆర్ ప్రస్తావించిన అంశాలను నిపుణుల ముందు పెట్టి చర్చిస్తానని చెప్పారు, సమీక్షిస్తానని చెప్పారు. జూన్ పదహారున అంటే సోమవారం, జూన్ పదిహేను అంటే సోమవారం, సారీ మంగళవారం పద్దెనిమిది పద్దెనిమిది తేదీన ఈ మొత్తం లేఖలోని సారాంశం, కేసీఆర్ లేవనెత్తిన అభ్యంతరాలు, వీటన్నింటిపైన కూడా సమీక్షిస్తామని, ఆ లేఖను విశ్లేషిస్తామని కూడా జస్టిస్ నరసింహారెడ్డి చెప్పారు. అలాగే బీహెచ్ఈఎల్ ప్రతినిధులతో కూడా మాట్లాడవలసి ఉందని ఆయన అన్నారు. ఆయన ఇంకేం చెప్పారంటే, కొన్ని పరిణామాలు మాత్రమే తాను మీడియాతో షేర్ చేసుకున్నానని మాత్రమే ఆయన చెప్పారు. అంటే మీడియా సమావేశం పెట్టి ఈ విషయాలు మాట్లాడడం అభ్యంతరకరంగా కేసీఆర్ ప్రస్తావించిన నేపథ్యంలో దాన్ని కౌంటర్ చేయడానికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ప్రయత్నించారు. ఇక్కడ మనకు అదే కొన్ని విషయాలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఒకటి, ఈ ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కావచ్చు, ఇతరత్ర అంటే విద్యుత్ రంగంలో జరిగిన అక్రమాలు, అవకతవకలు ఏవైతే చెబుతున్నారో, ఏవైతే విమర్శలు, ఆరోపణలు వస్తున్నాయో వాటికి సంబంధించిన సంబంధించి నియమించిన కమిషన్ చట్టవిరుద్ధమైనదా, చట్టవిరుద్ధంగా పనిచేస్తోందా, లేకుంటే ఏమి చట్టాలకు సంబంధించిన అంటే చట్టాల అమలుకు సంబంధించి, లేకుంటే న్యాయ వ్యవస్థలో ఉన్న సంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేస్తోందా అనే అంశం తెరపైకి కేసీఆర్ తీసుకొచ్చారు. కేసీఆర్ ఎటువంటి రాజకీయ నాయకుడు మనందరికీ తెలుసు. అంటే కేసీఆర్ ఏ స్టైల్లో ఆయన రాజకీయాలు నడుపుతారో మనందరికీ తెలుసు. రెండు వేల ఒకటి నుంచి కూడా గమనిస్తే ఆయన వీలైనంత వరకు ఎప్పుడు కూడా డిఫెన్స్లో ఉండడానికి ప్రయత్నించాడు. ఆయన అఫెన్స్లో ఉండడానికి ప్రయత్నిస్తాడు. ఇది కూడా చూడండి, మా కమిషన్ ముందుకు రావాల్సిందిగా వాళ్ళు కోరినప్పుడు నేను హాజరు కాను అని తన లేఖలో చెప్పేశాడు. అలాగే నిజానికి జూన్ పదిహేను వరకు గడువు ఉంది ఎవరు కేసీఆర్ హా కేసీఆర్ హాజరు కావడానికి, వివరణ ఇవ్వడానికి. ఇగో లే లేఖ రాశారు. ఆ లేఖలో కూడా కంప్లీట్గా విచారణ కమిషన్ తీరుతున్న తప్పుపడుతూ అండ్ తాము ఏ రకంగా విద్యుత్తు రంగంలో మెరుపులు మెరిపించాము, ఏ రకంగా దాన్ని అంటే గతంలో ఉన్న అంధకారాన్ని తొలగించాము, తెలంగాణలో తెలంగాణను విద్యుత్తు కాంతులతో ఏ రకంగా రాష్ట్రాన్ని వెలుగు వెలుగుల్లో కనిపించే విధంగా చర్యలు తీసుకున్నాము, రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టాము, ఇవన్నీ కూడా చాలా సోదాహరణంగా ఆ లేఖలో ప్రస్తావించారు. కానీ ఈ లేఖలోని అంశాలు ఇవన్నీ పక్కన పెడితే బీఆర్ఎస్ వైఖరి కానీ అండ్ కేసీఆర్ వైఖరి కానీ మనకి ఏం కనిపిస్తుందంటే మొత్తం ఇష్యూను డైవర్ట్ చేసి, అంటే ఇష్యూ ఏమిటి ఇక్కడ, ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అక్రమాలు జరిగాయా లేదా అనేది విచారించడానికి సంబంధించిన కమిషన్ ఇది. ఇప్పుడేమి చర్చకు చర్చకు ఇప్పుడు చర్చ ఎట్లా జరుగుతుంది అంటే ఈ కమిషన్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, ఈ కమిషన్ చేయవలసిన పని ఏమిటి, అసలు చేస్తున్నది ఏమిటి, అటువైపు స్టీరింగ్ తిప్పడానికి సక్సెస్ఫుల్గా కేసీఆర్ ప్రయత్నించినట్టుగా కనిపిస్తోంది. ఇంకా ఆయనకు సపోర్టుగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి జ జగదీష్ రెడ్డి, మరి కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా రంగంలో దిగారు. అసలు ఈ కమిషనే దురుద్దేశపూర్వకంగా ఒక రిపోర్ట్ ఇవ్వాలి, కేసీఆర్కు వ్యతిరేకంగా ఒక నివేదిక ఇవ్వాలన్న సంకల్పంతో ఉన్నట్టుగా తమకు అనుమానాలు ఉన్నాయని ఈ ఈ రకమైన ధోరణితో వాళ్ళంతా మాట్లాడుతున్నారు. అంటే నేను చెప్పదలుచుకున్న ఏమిటి ఈ వీడియోలో అంటే, అసలు సబ్జెక్ట్ ఏదైతే ఉందో అంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో గోల్మాల్ జరిగిందా లేదా, అవినీతి జరిగిందా లేదా, అది స్కామా కాదా, అదంతా కూడా ట్రాన్స్పరెన్సీగా జరిగిందా లేదా అనేది ఈ విచారణ కమిషన్ విచారణ జరిపి ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వవలసి ఉంది. ఈలోగా జరుగుతున్న పరిణామాలు ఏంటంటే అసలు ఈ కమిషన్ వైఖరి, పనితీరు, కమిషన్ మీడియా సమావేశాలు పెట్టడం, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. అందువల్ల అంటే టాక్టికల్గా అంటాం, వ్యూహాత్మకంగా కేసీఆర్ చేస్తున్న పని ఏమిటంటే రేవంత్ రెడ్డి ఇటువంటి విచారణ కమిషను నియమించడమే తప్పు కనుక ఆ విచారణ కమిషన్ నియమించడమే తప్పు అన్నప్పుడు నేను తప్పు చేసినట్టు ఎట్లా అవుతుంది అనేది కేసీఆర్ ఆర్గ్యుమెంట్. కేసీఆర్ వాదన ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు, ఆయన వాక్చాతుర్యం ఏమిటో మనందరికీ తెలుసు. ఆయన తిమ్మిని బమ్మి చేయగలడు, చాలా సులభంగా తిమ్మిని బమ్మి చేయగలడు. ఇటువంటి కమిషన్లు, ఇటువంటి జస్టిస్లను, వీళ్ళను వాళ్ళను కేసీఆర్ I mean లెక్క చేస్తారని నేనైతే అనుకోవట్లేదు.
సరే, ఆయన కూడా లా అబైడ్ సిటిజన్ కాబట్టి ఖచ్చితంగా చట్టాన్ని ఆయన గౌరవిస్తారు, అదేమీ లేదు, గౌరవించాడని నేను అనట్లేదు. బట్ ఇక్కడ ఇష్యూ అంతా ఏంటంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అవినీతి జరిగిందా లేదా అనే అంశం విచారణకు రాకుండా, అంటే అది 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 మెయిన్ దాంట్లో రాకుండా, తెరపైకి రాకుండా, ఇప్పుడు ఏంటంటే కమిషన్కు సంబంధించిన పనితీరును ఆయన ఎండగట్టడం, ఆ పనితీరు విచారణ కమిషన్ పనితీరు ప్రధానంగా అంటే ఎజెండా పైకి తీసుకురావడంలో కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ నాయకత్వం సక్సెస్ అయినట్టుగా కనిపిస్తుంది. దీన్ని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఎట్లా హ్యాండిల్ చేస్తారు ఏమిటనేది మనం చూడాలి. Thank you very much.